నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన వెలుగువైపు ప్రయాణం ఛానల్లో ప్రతిరోజు ఆ ఉదయం 6 గంటలకి రామాయణ శ్లోక వివరణ అని ప్రత్యక్ష ప్రసారంలో సాగుతోంది. బాగానే ఉంది. అందరికీ కామన్ మ్యాన్గా నాకు వచ్చే డౌట్ ఏంటి అంటే, అసలు రామాయణాన్ని నేను ఎందుకు వినాలి? పొద్దునే నా నిద్ర టైం వేస్ట్ చేసుకుని 6ంటికి లేచి ఎప్పుడో త్రేతాయుగంలో జరిగిపోయిన రామాయణాన్ని నేను విని నాకు ఉపయోగం ఏమిటి అని నాకు ఒక ప్రశ్న వచ్చింది. అప్పుడు వేద పండితుల ద్వారా, పెద్దల ద్వారా నేను తెలుసుకున్న సమాధానం ఏంటి అంటే, రామాయణం అనేది మన జీవన విధానం. మీ అందరికీ ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. జీవితంలో ప్రతి చోట మనకి ఇటెళ్ళాలా అటెళ్ళాలా, ఈ పని చేయాలా ఆ పని చేయాలా, ఈ నిర్ణయం తీసుకోవాలా ఆ నిర్ణయం తీసుకోవాలా, ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అని రకరకాల సందిగ్ధంలో మనం ఉంటాం. మనం రామాయణాన్ని ఏమాత్రం వినకుండా మన నిర్ణయం తీసుకున్నప్పుడు 3-4 ఫెయిల్యూర్స్ తర్వాత మనకు అనుభవం వచ్చి అప్పుడు మనం ఒక సరైన నిర్ణయం తీసుకునే స్థితికి వస్తాం. అదే మనం రామాయణం మొత్తం విన్నాం అనుకోండి, మీకు ఏ ఫెయిల్యూర్స్ లేకుండా మొదటి అవకాశంలోనే మీరు ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ అంటారా, రామాయణంలో శూర్పణఖ రాముణ్ణి లక్ష్మణుని చూస్తుంది, రాముణ్ణి మోహిస్తుంది. మోహించి వెళ్ళి ఏం చెప్తుంది? సీత చాలా బక్కగా ఉంది, చండాలంగా ఉంది, నేను చాలా అందంగా ఉన్నాను, నన్ను పెళ్లి చేసుకో అంటుంది. అన్నప్పుడు రాముడు ఏం చేస్తా అంటే మనసులో ఒక చిరునవ్వు నవ్వుకుని, నేను నీకు కరెక్ట్ కాదు, నువ్వు లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళు అంటాడు రాముడు. అన్నప్పుడు లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి, నీకు అసలు భార్య లేదు ఇప్పుడు, నన్ను హాయిగా పెళ్లి చేసుకో, భార్య ఎక్కడో అయోధ్యలో ఉంది, మీరు ఎట్లాగో అడవిలో ఉన్నాం, మనం హాయిగా గడపచ్చు, నన్ను పెళ్లి చేసుకో అంటుంది. అప్పుడు లక్ష్మణుడు ఏం చెప్తా అంటే, లక్ష్మణుడు కూడా ఓ నవ్వు నవ్వుకుని, పిచ్చిదానా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఉంది, నేను మా అన్నయ్య వెనక తిరుగుతూ ఉంటాను, మా అన్నయ్య రాజు, కాబోయే రాజు, రాజుని పెళ్లి చేసుకున్నావు అనుకో నువ్వు రాణిగా బతకచ్చు, నన్ను పెళ్లి చేసుకుంటే మా అన్నయ్య వెనక ఒక అసిస్టెంట్గా తిరుగుతూ ఉంటావు, అందుకని నేను నీకు కరెక్ట్ కాదు, నువ్వు వెళ్ళి రాముడినే పెళ్లి చేసుకో. ఇక్కడ మళ్ళీ రాముడి దగ్గరికి వెళ్ళి నన్ను పెళ్లి చేసుకో, నువ్వే నాకు చాలా అందంగా ఉన్నావు అంటుంది. అప్పుడు ఏం జరిగింది అన్నది రామాయణంలో ఉంటుంది. ఇక్కడ శూర్పణఖ క్యారెక్టర్ చూస్తుంటే ఏమవుతుంది అంటే, దానికి ఒక ఫిక్స్ అయిన సరైన క్యారెక్టర్ మనకు కనిపించట్లేదు. ఒకసారి రాముడు అందంగా ఉన్నాడు పెళ్లి చేసుకుంటా అంటుంది, ఒకసారి లక్ష్మణుడు అందంగా ఉన్నాడు పెళ్లి చేసుకుంటా అంటుంది. అంటే శూర్పణఖ ఇక ఒక క్యారెక్టర్ లెస్ మనిషిగా ఎట్లాగూ క్యారెక్టర్ ఎందుకు ఉంటుంది, రాక్షసి కాబట్టి క్యారెక్టర్ ఉండదు, పాయింట్ అది కాదు. ఇప్పుడు మనం నడుస్తున్న సమాజంలో పాతకాలంలో శూర్పణఖ అంటే రెండు పెద్ద దంతాలుండి ఓ పిచ్చి పిచ్చిగా ఉంటారు. కానీ కలియుగంలో అలా కాదు. మన చుట్టూ వందల మంది శూర్పణఖలు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు మన ఇట్లాగే పొగిడి మన లోబర్చుకుందామని చూస్తుంటారు. మనం టీవీ పొద్దున్న నుంచి తెరిచినప్పటి నుంచి ఎన్ని చూడట్లేదు. ఇప్పుడు లేడీ క్యారెక్టర్ గురించి నేను మాట్లాడట్లేదు, ఒక క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా. మనం టీవీ ఆన్ చేసినప్పటి నుంచి భర్తలు అక్రమ సంబంధం కోసం భార్యలు చంపేసిన సీన్లు, భార్యలు అక్రమ సంబంధం కోసం భర్తల్ని చంపేసిన న్యూస్లు ఎన్ని వింటున్నాం. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు జరుగుతున్నాయి అంటే మనం ఎలా బిహేవ్ చేయాలి, ఒక మగవాడిగా నేను ఎలా బిహేవ్ చేయాలి, ఒక ఆడదానిగా నేను ఎలా బిహేవ్ చేయాలి అన్న విషయం మనం తెలియక ప్రలోభాలకు లోనైపోతున్నాం. ఎవరితో ఒక లేడీనో జెంటో hello hi how are you అని మెసేజ్ పంపిస్తుంది వాట్సాప్లో, ఎవరు అని పంపిస్తాం. ఒక అందమైన ఫోటోనో, ఆ అమ్మాయి ఫోటోనో, ఒక అందమైన అబ్బాయి ఫోటోనో మనకు వాళ్ళు పంపిస్తారు. ఆ ప్రలోభానికి గురైపోయి మనం వాళ్ళతో చాటింగ్ చేస్తూ మోసపోవడం, చివరికి సొంత మొగుళ్ళని పెళ్ళాల్ని చంపేసి అనవసరంగా జైల్లో కూర్చోవడం అనేది ఎక్కువగా మనం చూస్తున్నాం. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఇప్పుడు పాతకాలంలో నాయనమ్మలు అమ్మమ్మలు ఉండి రాత్రిపూట రామాయణము భారతము చెప్పేవాళ్ళు. అప్పుడు ఆ రామాయణ భారతం విన్నప్పుడు అందులో క్యారెక్టర్లో మనం ఎలా బిహేవ్ చేయాలి అన్నది ఆటోమేటిక్గా సబ్ కాన్షియస్గా పిల్లలకు అలవాటు అవుతుంది. ఇప్పుడేం చేస్తున్నాం, అమ్మమ్మ అంటే పడదు, నాయనమ్మ అంటే అంతకన్నా పడదు, వాళ్ళతో మాట్లాడితే కోపము, వాళ్ళు మాట్లాడితే కోపం. ఇటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు కహానీలు కథలు చెప్పేదే ఉంది, మనం క్యారెక్టర్ బిల్డ్ చేసుకునేదే ఉంది. అందుకే ఇటువంటి సమయంలో రామాయణం లాంటి కథలు మనం విన్నాము అంటే అందులో రాముడు ఎలా ప్రవర్తించాడు, సీత ఎలా ప్రవర్తించింది, లక్ష్మణుడు ఏ సిచ్యువేషన్కి ఏం ప్రవర్తించాడు, మనకి ప్రలోభ పెట్టే వాళ్ళు ఎలా ఉంటారు అన్న విషయాలన్నీ మనకు తెలుస్తాయి. సో దీనికి తార్కాణం, ఇది వినట్లేదు అన్న దానికి తార్కాణం రోజు చూస్తున్నాం మన న్యూస్ ఛానల్స్. ఆ భర్త భార్యను చంపింది, భార్య భర్త, ఈ మధ్య ఇవి ఎక్కువైపోయినాయి. అందుకని ఏంటి అంటే మన పిల్లలకి మనం రామాయణం వినడం అలవాటు చేయాలి. మనం కూడా రామాయణం వినడం అలవాటు చేసుకుంటుంటే ఏ సిచ్యువేషన్కి ఎలా బిహేవ్ చేయాలి అని మన జీవన విధానంలో మనకు తెలుస్తుంది. కాబట్టి రామాయణాన్ని మిస్ అవ్వకుండా అందరూ చూడండి. నేను రామాయణం పొద్దున 6ంటికి జరిగిపోతుంది. నాకు సాధ్యమైనంత వరకు, కుదిరినంత వరకు ప్రతిరోజు రామాయణం ఆ రోజు జరిగిన హైలైట్స్ మీకు వివరిస్తాను. అందులో ఉన్న ముఖ్య పాయింట్స్ ఏంటి, అది మనకు ఎలా ఉపయోగపడుతుంది అన్న పాయింట్స్ వివరిస్తాను. ఇది చూశాకైనా మీకు రామాయణం చూడాలి అనిపిస్తే చూడండి, ఆ తర్వాత మీ ఇష్టం. ఈరోజు ఇంతే, నమస్కారం. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను చెప్పింది ఇది నచ్చినట్టయితే మీ పిల్లలకి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.